ఎస్సీ వర్గీకరణ విజయం తర్వాత ఢిల్లీ నుండి మంగళవారం హైదరాబాద్కు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ రానున్న సందర్భంగా ఘనంగా స్వాగతం పలికేందుకు ఎంఆర్పీఎస్తో పాటు అనుబంధ సంఘాలు సిద్ధమయ్యాయి. ఈ సందర్భంగా విజయోత్సవ ర్యాలీ ఏర్పాట్లు చేశారు. ఈ విజయోత్సవ ర్యాలీ సభకు నల్గొండ నుండి ఎంఆర్పీఎస్, ఎంఎస్పీతో పాటు అనుబంధ సంఘాల శ్రేణులు పెద్ద ఎత్తున తరలివెళ్లారు. ఎస్సీ వర్గీకరణ విజయం తర్వాత ఢిల్లీ నుండి మంగళవారం హైదరాబాద్కు వస్తున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు ఘనంగా స్వాగతం పలకడానికి నల్గొండ నుండి పెద్ద ఎత్తున వాహనాలతో హైదరాబాద్కు ఎంఆర్పీఎస్ నాయకులతో పాటు అనుబంధ సంఘాల శ్రేణులు పెద్ద ఎత్తున బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్ మాదిగ, ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షుడు మామిడి సైదులు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం మాదిగ మాట్లాడుతూ ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై చారిత్రాత్మక తీర్పు ఇచ్చిందని అన్నారు. ముప్పై ఏండ్లు సుదీర్ఘ పోరాటం చేసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ విజయం తర్వాత ఢిల్లీ నుండి మంగళవారం హైదరాబాద్కు వస్తున్న సందర్భంగా మాదిగ, మాదిగ ఉపకులాల నాయకులు, ప్రజాస్వామ్యవాదులు నల్గొండ జిల్లా నుండి వేల సంఖ్యలో బయలుదేరి వెళ్లడం జరిగిందని అన్నారు. మందకృష్ణ మాదిగకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో స్వాగతం పలికిన అనంతరం క్లాక్ టవర్ చౌరస్తా, ప్యాట్నీ, Rashtrapati road, Bible house, Tank Bund, Ambedkar విగ్రహం, బషీర్బాగ్ రోడ్డు చౌరస్తా, బాబు జగ్జీవన్రావు విగ్రహం వద్ద విజయోత్సవ సభ జరుగుతుందని అన్నారు. విజయోత్సవ ర్యాలీ సభకు బయలుదేరిన నాయకులలో లంకలపల్లి నగేష్, రమణ, భార్గవ్, కత్తుల సందీప్, దేవయ్య, వెంకన్న, నాగరాజు, రమేష్, బుర్రిస్వామి, రణవీర్, సాయి, కిరణ్తో పాటు ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు విజయం సాధించుకొని తెలుగు నేలగడ్డపై అడుగు పెడుతున్న సందర్భంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా ఘనంగా స్వాగతం పలకాలని చెప్పి స్వచ్ఛందంగా కూడా గ్రామానికి రెండు వెహికల్ చొప్పున ఈరోజు హైదరాబాద్కు ర్యాలీలో పాల్గొనాలని చెప్పి అన్నగారికి స్వాగతం ఘనంగా పలకాలని చెప్పి స్వచ్ఛందంగా బయలుదేరటం జరుగుతూ ఉంది. నల్గొండ జిల్లా నుండి కూడా ప్రతి గ్రామం నుండి రెండేసి వెహికల్ చొప్పున వాళ్ళు వాళ్ళు చందాలు వేసుకొని చెప్పి ఇవాళ నల్గొండకు అన్నగారికి స్వాగతం పలికే విధంగా ఘనంగా బయలుదేరా ఉన్నాం. ఇప్పుడు మిగతా బండ్లు కూడా ఇక్కడి నుంచి మేము బయలుదేరుతా ఉన్నాం. ఖచ్చితంగా వర్గీకరణ అంశం ఇవాళ ప్రతి మాదిగ బిడ్డకు కూడా అవసరం. ప్రతి మాదిగ బిడ్డ కూడా ఇంటికి తాళాలేసి బయలుదేరడం జరిగిందని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాం.
మాదిగల మహాత్ముడు గౌరవ మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ విజయం సాధించుకొని ఈరోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు రావడం జరుగుతున్నది. అంత గొప్ప విజయాన్ని తీసుకొచ్చినటువంటి వర్గీకరణ విజేతకు దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఘన స్వాగతం పలకడానికి మేము నల్గొండ జిల్లా పక్షాన అన్ని ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు ఇంటింటికి పెద్ద ఎత్తున కదిలి విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, బయలుదేరుతా ఉన్నాం.
ఈరోజు మాదిగల విజయోత్సవ మహార్యాలీని జయప్రదం చేయడంలో భాగంగా ఉమ్మడి జిల్లా నుండి నలుమూలల నుండి కూడా పెద్ద ఎత్తున మరి మాదిగ ఉద్యోగస్తులు, ఉపకులాల ఉద్యోగస్తులు, అదేవిధంగా ఎస్టీ మరి ఉద్యోగస్తులు కూడా పెద్ద ఎత్తున కదిలి మరి ముందు పోతూ ఉన్నాం. ఈ యొక్క ర్యాలీని మరి కృష్ణ మాదిగన్న గారు మాకు సాధించి పెట్టినటువంటి ఏపీసీడీ వర్గీకరణ అంశాన్ని మరి మాకు క్లియర్గా మరి తీసుకొచ్చినందుకు గాను, మరి తుది తీర్పు ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినందుకు గాను సుప్రీంకోర్టుకు మరి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క మరి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
గత ముప్పై సంవత్సరాలుగా మాదిగల ఆత్మగౌరవం హక్కుల కోసం జరుగుతున్నటువంటి ఉద్యమం శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ద్వారా విజయం సాధించడం జరిగింది. మా వాటా మాకు కావాలి, మా హక్కులు మాకు కావాలి, మా ఆత్మగౌరవం మాకు కావాలని చెప్పి కొట్లాడినటువంటి ఈ మహత్తరమైనటువంటి మానవతావాద ఉద్యమం మరి విజయం సాధించిన శుభ సందర్భంలో ఇటు విజయానికి కారకులైనటువంటి తన ముప్పై సంవత్సరాల జీవితాన్ని త్యాగం చేసి తన రక్తాన్ని స్వేదంగా చిందించి సాధించినటువంటి మహాత్ముడు మరి మా దళిత దళపతి మాదిగల మహాత్ముడు అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ గారు సుప్రీంకోర్టు నుంచి ఈరోజు హైదరాబాద్ వస్తున్న శుభ సందర్భంలో మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని ప్రతి మాదిగ గడప కదిలి వారికి ఘన స్వాగతం చెప్పినందుకు బయలుదేరడం జరుగుతుంది. ఈ శుభ సందర్భంగా మరి అన్నగారికి వందనాలు.